ఈ 2025లో ప్రతి ఒక్కడు బిజినెస్ బిజినెస్, వ్యాపారం వ్యాపారం అంటాడు. కానీ ఇంతకీ ఏం వ్యాపారం పెట్టాలి, అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టాలి, లాభాలు ఎలా ఉంటాయి, నష్టాలు ఎలా ఉంటాయి, అసలు ఎవ్వరికి ఏం ఐడియా లేదు. కాబట్టి ఒక్కసారి ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. సిమెంట్ ఇటుకల ఫ్యాక్టరీ అనే ఒక చిన్న బిజినెస్తో స్టార్ట్ చేసి 16 లక్షల ఇన్వెస్ట్మెంట్తో ఎంతోమందికి ఉపాధి కలిగిస్తూ చాలా మంచి ఆదాయం తీసుకుంటున్నాడు. ఇలాంటి వ్యాపారాలు చేయాలంటే పెద్ద పెద్ద చదువులు చదవాల్సిన అవసరం లేదు. కొంచెం ఓపిక, కొంచెం పట్టుదల ఉంటే చాలు.
విజయీ భవ.
నమస్తే ఫ్రెండ్స్, welcome back to యువత రాజ్యం యూట్యూబ్ ఛానల్. ఎంతోమందికి ఉపాధి కలిగిస్తూ ముందంజలో నడుస్తున్న మన సిమెంట్ బ్రిక్స్ వ్యాపారం మొదలుపెట్టి లైఫ్లో ఒక చిన్న, ఇప్పుడు అన్న అయితే బీటెక్ కంప్లీట్ చేసి ఖాళీగా ఉండకుండా ఎంతోమందికి యువతకి ఒక మంచి వెలుగును చూపిస్తూ ఒక మంచి చక్కటి దారిని సూచించాడు. అది ఎలా అంటే ఒక సిమెంట్ ఫ్యాక్టరీ, సిమెంట్ బ్రిక్స్ తయారు చేసుకుంటూ చాలా ముందుకు సక్సెస్ఫుల్గా అయిపోతున్నాడు. అసలు మెటీరియల్స్ ఏంటి, ఎలా తయారు చేస్తున్నారు, పెట్టుబడులు ఎలా ఉంటాయి, నష్టాలు ఎలా ఉంటాయి, లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఎలా ఉంటాయి, ఒకసారి అన్ననైతే అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న హాయ్ అన్న, మీ పేరన్నా?
ముమిన్ భాష.
మునిన్ భాష అన్న. అన్న, ఈ అసలు నీకు ఐడియా ఎలా వచ్చింది అన్న, ఈ సిమెంట్ బ్రిక్ అనే బిజినెస్ అనే నీకు అసలు ఐడియా ఎలా వచ్చింది?
ఊర్లో ఉండు ప్రజెంట్ ఉండు పొలం చూసుకుంటా ఉంటుంది.
నా పొలం.
పొలం చూసుకుంటా ఉండి మా నాన్న ఉండి ఏదైనా జాబ్ చేద్దామంటే వద్దు, ఏ వద్దు, ఏదైనా వ్యాపారం పెడదాం చూసుకో, ఏదైనా ఉంటే చూడు పెడదాం అనేసి థాట్ వచ్చింది మా నాన్నకు.
ఓకేనా.
సరే ఏదైనా ఉంటే చూసుకో పెట్టిస్తానని చెప్పినాడు. సర్లే అని చూసినాను. చూస్తే ఇది పలానా ఊర్లో లేదు, మన ఊర్లో కోటకొండలో ఇది లేదు, ఆ ఇటుకల ఫ్యాక్టరీ లేదు ఊర్లో.
అవును, కరెక్ట్.
పక్కన ఇక్కడ నుంచి మన కోడుమూరు నుంచి ఇక్కడ నుంచి మన ఊరికి వెళ్ళి దాదాపు అంటే 18 కిలోమీటర్ కోడుమూరులో ఉంది, అక్కడ ఉంది.
20 కిలోమీటర్స్ అన్న.
మన ఊర్లో లేదు. ప్రతి మన ఊర్లో ఉన్న రైతులు జనాలు ఎవరైనా ఉన్నా సరే ఇంటికి కట్టాలంటే మన ఊరు నుంచి దాదాపు అక్కడ పోతే వాళ్ళకు చాలా డిస్టెన్స్ దూరం అవుతుంది, వాళ్ళకు అమౌంట్ కొద్దిగా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది.
అవునన్న, కరెక్ట్ అన్న.
అందువల్ల లేదు మన ఊర్లో పెడితే కొద్దిగా మన ఊరికి సేవ్ చేసినట్టు ఉంటుంది, మనం కూడా కొద్దిగా బాగుంటుంది జరుగుతుంది అనే ఉద్దేశం మీద పెట్టినాం అనమాట ఊర్లో. ఇక్కడ ఊర్లో
ఓకే సూపర్ అన్న. ఇప్పుడు జనాలకి యూజ్ కావాలి, బట్ మనం బిజినెస్ పరంగా ముందుకెళ్ళాలి.
మనకి ముందుకు వెళ్ళాలి అన్నట్టు పెట్టిన ఆలోచించి బాగా ఉంటుందని పెట్టినాము.
ఓకే సూపర్ అన్న.
దాదాపు అంటే ఇప్పుడైతే సక్సెస్ఫుల్ అయింది. ఫోర్ ఇయర్స్ అయితే పెట్టి దాదాపు 4 సంవత్సరాలు అయింది.
సక్సెస్ఫుల్గా. ఓకే, 4 సంవత్సరాలుగా.
ఇప్పుడు నష్టానికి ఉంది, లాభానికి ఉంది, రెండిట్లకు ఉంది.
ఓకే ఓకే అన్న. అంటే ఇప్పుడు డాడీ వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఇట్లయితే బిజినెస్ చేసి చూడండి, ఇంట్లో పేరెంట్స్ ఎవరైనా ఒకే విధంగా కాకుండా జాబు జాబ్ అని కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేయండి.
నేను బిజినెస్ చేసుకుంటున్నాను అనమాట. పేరెంట్స్ సపోర్ట్ చేసినారు.
ఏదో అంటే జాబ్ అని లేదన్న ఇంట్లో వాళ్ళు జాబ్ చేసుకోవాలని.
జాబ్ చేస్తా అంటే వాళ్ళు వద్దనేసి లేదు, ఊర్లో ఉండి ఏదైనా బిజినెస్ చేసుకుని ఉండేది ఒక్కనివి మనకు మన కళ్ళ ముందు ఉన్నట్టు ఆలోచించి వాళ్ళు పెట్టిస్తా అని చెప్పినట్టు మేము ఆలోచించి ఇది పెట్టినాము.
ఓకేనా, వాళ్ళే జాబ్ వద్దు, ఏదైనా బిజినెస్ ట్రై చేసుకో.
వద్దు బిజినెస్ చేసుకుందామని.
సూపర్ అన్న, మంచి పేరెంట్స్ అన్న మీ వాళ్ళు. కానీ ప్రతి ఒక్క పేరెంట్స్ అలా ఉన్నారన్న. కాబట్టి పేరెంట్స్ సపోర్ట్తో సక్సెస్ఫుల్ అయితే బిజినెస్ స్టార్ట్ చేశారన్న.
అంటే ఇప్పుడు ఈ మెటీరియల్స్ కావాల్సింది ఏంటన్న? ఇప్పుడు మనకి ఏమేం కావాలి?
మెటీరియల్ ఫస్ట్ మనకు వచ్చేసి workers, first main workers.
workers.
Workers లేదు మనకి ఏంది కాదు, వర్కర్స్ లేదు మనకి ఏది జరగదు, మనం చేసుకోలేము కూడా.
వర్కర్స్.
మన 7 మంది ఉంటారు డైలీ, 7 మెంబర్స్ 7 మెంబర్స్ ఉంటారు
ఇప్పుడు ఎంతమంది ఉంటారు అన్న నీ దగ్గర వర్కర్స్? 7 మంది. వాళ్ళకి శాలరీలు ఇచ్చుకుంటూ వాళ్ళకి మెయింటెనెన్స్.
కంటిన్యూ వాళ్ళకి. ఎప్పుడు వర్క్ ఎప్పుడు అయిపోతే వాళ్ళు ఎంబడి స్పాట్లో ఇచ్చేసాం వాళ్ళ పేమెంట్ ఇప్పుడు పెండింగ్ లేకుండా.
ఓకేనా?
పేమెంట్ పెండింగ్ లేకుండా ఇస్తే వాళ్ళు కంటిన్యూగా వస్తారు, మనం పెండింగ్ చేస్తే రారు.
ఎస్ ఎస్ కరెక్ట్ అన్న, కరెక్ట్. అవునవును కరెక్ట్ అన్న.
ఆ విధంగా
వర్కర్స్ అండ్ నెక్స్ట్ ఏంటన్న ఇప్పుడు నెక్స్ట్ వర్కర్స్ మెటీరియల్
మనకి ఫస్ట్ మెటీరియల్ మనకి ఈదుల దగ్గర నుంచి వస్తుంది మనకి మెటీరియల్.
పక్కన ఈదుల దగ్గర నుంచి.
పక్కన ఈదుల దగ్గర నుంచి మనకి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు టిప్పర్ 5 యూనిట్ల వెహికల్ వస్తుంది, వాళ్ళకి మన మెటీరియల్ డస్ట్ వస్తుంది.
ఓకేనా?
తర్వాత వచ్చేసి ఫ్లాష్, సిమెంట్
ఫ్లాష్, సిమెంట్, ఇంకా అన్న ఇంకా
అంతే వర్క్ మామూలు అంతే.
వాటర్ అన్న, వాటర్ ఏం అవసరం లేదు.
వాటర్ మన క్యూరింగ్ వాటర్ మనకు బోర్, మన పొలంలో బోర్ ఉంది. మెయిన్ ఫస్ట్ వాటర్ క్యూరింగ్ మనకి water curing bore డిఫరెంట్, ఖచ్చితంగా వాటర్ ఉండాలి.
main water facility అయితే డెఫినెట్గా ఉండాలి.
వాటర్ ఫెసిలిటీ ఉన్న చోట మేము పెట్టుకోవాల్సింది.
అవునవును, ఇది ఈ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా వాటర్, వాటర్ ఉండిన తర్వాత వేరే పాయింట్ వెళ్ళాలి.
వాటర్ ఉండాలి. సొంత పొలం ఉంది కాబట్టి పొలంలో ఏదో పెడితే బాగుంటుంది, వాటర్ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్ని రకాల మనకి పాసిబిలిటీ ఉంది అన్న ఉద్దేశం మీద ఆలోచించి మేము పెట్టుకున్నాం. అది
ఎంత ప్లేస్ అనేది ఒక హాఫ్ ఎకర్ ఉంటుందన్నా?
హాఫ్ ఎకర్ ఉండొచ్చు, 19 సెంట్ల మధ్యలో ఉండొచ్చు, అంతే 20 సెంట్ల మధ్యలో ఉండొచ్చు.
హాఫ్ ఎకర్ 19 సెంట్లు. ఇంకా ఓకే, ఇటుకలైనా ఇంకా దీనికి సిమెంట్ సంబంధించి ఇంకేమైనా తయారు చేస్తారన్నా?
సిమెంట్ రింగులు ఉన్నాయి, సిమెంట్ రింగులు మన బాత్రూమ్, లెట్రిన్ బాత్రూమ్స్ ఉన్నాయి, కొట్టం స్తంభాలు ఉన్నాయి, మన పొలానికి కంచె స్తంభాలు ఉన్నాయి.
సిమెంట్ రింగులు, నా బాత్రూమ్ రింగులు, లెట్రూమ్ బాత్రూమ్, ఓకేనా? ఆ స్తంభాలు, సిమెంట్ స్తంభాలు, కంచె స్తంభాలు కూడా.
అవి దాదాపు ఇంకా ఎవరైనా ఆర్డర్ ఇస్తే మేము దాన్ని వేస్తాం, ఆర్డర్ ఇస్తే చేస్తాము. ఇంక ఇంతవరకు ఎవరు రాలేదు.
ఆహా, ఓకేనా?
సపోజ్ మా పొలానికి మేము వేసుకుంటాం అనమాట.
ఇంకా ఆర్డర్ ఇవ్వలేదు. ఓకే చూడండి, అది చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది మనకి. లెట్రూమ్ రింగులు అయితే సరే, ఒక సిమెంట్ ఇటుకైనా సరే, ఇంకా దానికి సంబంధించి ఇటుకకి సిమెంట్కి సంబంధించి ఏ వస్తువైనా చేయగలరా?
చేయగలదు ఇక్కడ సిమెంట్ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మన చుట్టుపక్కల గ్రామాల్లో ఇలాంటి బిజినెస్ లేదన్నా?
చుట్టుపక్కల మన ఈ మండలంలో దేవనకొండ మండలంలో ఉంది.
దేవనకొండ మండలం, ఓకే.
ఇక్కడ మన మండలంలో ఇప్పటికైతే 2 ఉన్నాయి. దేవనకొండ మండలంలో ఒకటి, ఇక్కడ ఒకటి, 2 ఉన్నాయి.
ఒకటి మన ఊరు పీ కోటకొండలో ఒకటి.
ఈ నేను మన ఊర్లో పెట్టిన దేని వల్ల కారణం అంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి కొద్దిగా సేవ్ అవుతుంది, లాంగ్ డిస్టెన్స్ లేకుండా సేవ్ అవుతుంది ఆలోచించి ఇక్కడ పెట్టిన.
అవునవునన్న కరెక్టే.
చుట్టుపక్కల ఉన్న 4-5 విలేజ్లు ఉన్నాయి, ఆ విలేజ్ కూడా మనకు ఇక్కడికి వస్తాయి.
అవునవునన్న కరెక్టే. ఇక్కడ ఒక 4-5 గ్రామాలు, ఇక్కడ 2, మన ఊరు.
4-5 కిలో ఇక్కడ 4 గ్రామాలు ఇక్కడ మన దగ్గరకు వస్తాయి అన్నమాట.
వాళ్ళకి ఛార్జెస్ సేవ్ చేస్తూ మంచి క్వాలిటీ ఇటుకలు అయితే అందిస్తున్నారు.
మంచి క్వాలిటీ అందిస్తున్నాము,
ఓకే సూపర్ అన్న. ఫ్రెండ్స్ మన ముందైతే జయరామ్ గౌడ్ అని ఉన్నారు. ఈయనైతే సిమెంట్ బ్రిక్స్ ఆపరేటర్ అనమాట. సుమారు అన్న మీరు ఎన్నేళ్ళ నుంచి వర్క్ చేస్తున్నారు?
20 సంవత్సరాల నుండి చేస్తున్న వర్క్.
20 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో అయితే వర్క్ చేస్తున్నారు. అన్న ఎలా ఉంటుంది అన్న పని, ఎలా ఉంటుంది?
పని హార్డ్ వర్క్ పని ఇది.
హార్డ్ వర్క్ పని.
హార్డ్ వర్క్.
పొద్దున్నే ఎన్ని గంటలకు వచ్చారన్న మీరు?
పొద్దున 3 గంటలకి, తెల్లారుజామున 3 గంటలకి.
పొద్దున 3 గంటలకి. ఇప్పుడు టైము
టైము 9:30, 10
9:30 10 అవుతుంది.
పొద్దున 3 గంటల నుంచి 9, 10 గంటల దాకా, అంటే హార్డ్ వర్క్ అనమాట. హార్డ్ వర్క్ సంబంధించి అయితే వర్క్ చేస్తున్నారు. అంటే మీకు శాలరీలు, జీతాలు ఎలా ఉంటాయి అన్న మీకు? నెల నెలకా లేకపోతే రోజుకు సంబంధించి?
రోజుకి 500.
రోజుకి 500.
500.
పొద్దున 3 గంటలకు వచ్చి 10 గంటల దాకా వర్క్ చేయాలి.
10 గంటల దాకా చేయాలి.
అయితే మీకు కూలీలు అయితే సరిగ్గా అందుతున్నాయన్న?
కూలీలు అంతున్నాయి, డైలీ అంతున్నాయి, డైలీ అంతున్నాయి.
డైలీ కూలీలు అందుతున్నాయి. మీకు భోజనాలు ఎలా అన్న? ఆ టైంలో వస్తారు కదా, మీకు టిఫిన్లు అయితేనే కానీ ఓనర్ అయితే టిఫిన్ పెట్టిస్తున్నారు.
టిఫిన్ పెట్టిస్తాడు ఆయన ఓనరు. టిఫిన్ పెట్టిస్తారు.
మీరు 20 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లోనే వర్క్ చేస్తున్నారు.
20 సంవత్సరాలు.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి వర్క్ చేస్తున్నారన్న?
ఇక్కడ 2 సంవత్సరాలు ఉంటాయి.
2 సంవత్సరాల నుంచి.
2 సంవత్సరాలు.
ఇక్కడైతే వర్క్ అయితే చాలా బాగుంది.
బాగుంది.
ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నాయన్న ఇక్కడ?
ఇక్కడ ఏమి ఇబ్బంది లేదు, బాగా మంచిగా ఉంది. ఓనర్ మంచిగా ఉన్నాడు.
ఓనర్ మంచిగా ఉన్నారు.
పర్వాలేదు.
ఏ ఊరన్నా మీది?
మాది కిష్టాపురం.
అక్కడ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్నారు.
వర్క్ చేస్తాం.
ఇంకా ఇక్కడే ఉంటారా అన్న?
ఇక్కడే మా లోకల్గా దగ్గర కాబట్టి ఇక్కడే చేసుకుంటాం. ఎక్కడ పని ఉంటే అక్కడ. ఇంతకుముందు హైదరాబాద్లో చేస్తుంటుంది. అక్కడ బ్రిక్స్ లైట్ వెయిట్ ఇటుక అది, పెద్ద మిషన్లు అవి.
అవునవును. క్వాలిటీ సంబంధించుకుంటే హైదరాబాద్లో చూసుకుంటే మనకి ఇక్కడ బాగుంది, అక్కడ బాగుంది అన్న క్వాలిటీ?
మనకెళ్ళి మనకి ఇక్కడే బాగుంది.
మన క్వాలిటీ పరంగా ఇక్కడ బాగుంది, మన బ్రిక్ బాగుంది.
క్వాలిటీ నీట్గా ఉంది. బ్రిక్ బాగుంది, నీట్గా ఉంది, నీట్గా ఉంది.
చూస్తుంటేనే అర్థమవుతుంది అన్న. నీట్గా ఉంది. అక్కడితో పోలిస్తే ఇక్కడ చాలా బాగుంది అంటారు వర్క్ పరంగా.
బాగుంది మనకు వర్క్ పరంగా.
దీంట్లో ఏమైనా రిస్క్ ఉంటుందా అన్న, ప్రమాదం అట్లాంటివి?
రిస్క్ ఉంటుంది కరెంటు వల్ల కదా, చాలా జాగ్రత్త ఉండాలి.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త ఉండాలి, నీట్గా జాగ్రత్త ఉండాలి.
20
3 ఫేస్ కరెంటు కాబట్టి ఆడ మిషన్ల కాడ కానీ, మిల్లర్ల కాడ కానీ, ఈ మిషన్ కాడ కానీ బాగా నీట్గా చూసుకోవాలి.
అవునవునవును.
పొద్దున్న రావాలి, కరెంటు చెక్ చేసుకొని అంత నీట్గా ఉండాలి.
అన్న వాళ్ళ కూలీలు, వాళ్ళకి కూలీలు ఎలా అందుతున్నాయి, వర్క్ ఎలా జరుగుతుంది, ఇక్కడ ఇటుక ఎలా క్వాలిటీగా నడుస్తుందా లేదా అని ఒకసారి అడుగుదాం. నమస్తే పెద్దయినా, నువ్వే వా
మాట్లాడు.
మాట్లాడు.
అన్న. ఇప్పుడు బాగుందా?
బాగుంది, బాగుంది,
ఇప్పుడు ఇటుకల క్వాలిటీ ఎట్లా నడుస్తుంది ఇక్కడ?
బాగా నడుస్తుంది.
ప్రజలైతే తీసుకుంటున్నారా?
ప్రజలు తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మీ సార్ అయితే బిజినెస్ పెట్టారు కదా, బయట ఎక్కడన్నా పెడితే జరుగుతుందంటారా?
జరుగుతుంది, జరుగుతుంది.
జరుగుతుందా? ఇప్పుడు రిస్క్ ఏమన్నా ఉందా ఈ బిజినెస్లోనా, ఈ వర్క్?
ఏం రిస్క్ అయితే ఏం లేదు.
మీరు పొద్దునే ఎన్ని గంటలకు వచ్చినారు?
పొద్దున 3 గంటలకు వచ్చినాం.
పొద్దున 3 గంటలకు వచ్చినారు. ఇప్పుడు టైం 10 అవుతుంది.
పొద్దున 10 గంటలకి టిఫిన్ చేసినాం.
టిఫిన్ చేసినారా మరి? ఎవరు పెట్టిస్తారు టిఫిన్ మీకు?
మాకు ఓనర్ పెట్టేశారు, మాకు
భోజనాలైనా టిఫిన్ అయినా సారే పెట్టిస్తారు.
సారే పెట్టేశారు.
మీకు కూలీలు అందుతున్నాయా?
కూలీలు అంతున్నాయి.
ఏ రోజు రోజుకి ఎప్పుడెమ్మడే.
రోజు రోజే.
ఇప్పుడు కస్టమర్ ఇంటి కాడికి మీకు ఆర్డర్ వస్తుంది కదా, కస్టమర్ ఇంటి కాడికి వెళ్ళి మీరే దింపి రావాలా లేకపోతే
మామే లోడ్ వేసుకొని పోయి దింపొస్తాం.
మీరే వెళ్ళి లోడ్ వేసుకెళ్ళి దింపొస్తారు?
లోడ్ వేసుకొని పోయి దింపొస్తాం.
అదొక రోజు పని, ఇదొక అంటే ఇప్పుడు మీరు వర్క్ చేస్తున్నారు కదా ఇక్కడ,
లోడ్కి వచ్చేసి 600 ఇస్తాడు. మా కూలీ.
మీకు ఇప్పుడు రోజు ఎంత పడవచ్చు?
మాకా మాకు లోడ్ల ప్రకారం అయితే లోడుకైనా ఇన్ని లోడ్లు తోలుకుంటే ఇంత ఉంటుంది.
మ్యాక్సిమం ఇప్పుడు ఈ రోజు ఎంత పడింది?
ఈరోజు 500 కూలి పడింది.
ఈ రోజు 500. ఎక్కువ పడినప్పుడు
ఎక్కువ 600 అట్లా.
ఎక్క పడినది ఎక్కువ ఉంటుంది.
600, 700, 1000 పడే అవకాశం ఉందా?
అట్లా లేదు లేదు లేదు, అంతటి
లేదు లేదు, అంత
1000 పడదా?
లేదు, 1000 లేదు.
800, 800.
700, 800
ఇంకా తక్కువ అంటే
తక్కువ అంటే ఇంకా 500 లాస్ట్.
500 లాస్ట్.
500 కాడికి లాస్ట్. ఇంకా
చూస్తున్నారు ఫ్రెండ్స్ అన్న, ఇప్పుడైతే మీకు ఓకే, మంచి ఉపాధి అయితే దొరికింది.
ఓకే, దొరికింది.
మంచి ఉపాధితో
మాకు సార్ బాగా దొరికినాడు.
పని బాగా వర్క్ ఉంది.
మీ సార్ గురించి చెప్పు కొంచెం ఓనర్.
మా సార్ బాగా దొరికినాడు మాకు.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఫీల్డ్లోనే కాదు ఏ ఫీల్డ్లోనైనా ఓనర్స్ అయితే అలాగే ఉండాలన్నమాట. వాళ్ళకి ఫుడ్ పెట్టి మంచి శాలరీ టైం టు టైం ఇస్తే మన బిజినెస్లో అయినా మన వ్యాపారాలైనా చాలా ముందుకు నడుస్తాయి. ఓకే, thank you అన్నలు.
ఓకే.
ఈ ఎంతో పెట్టుబడులతో పెద్ద పెద్ద మిషన్లు అయితే అన్నగారు తెచ్చారు. అన్న, ఈ మిషన్ పేరేంటి, ఎంత కాస్ట్ పడింది?
ఇది ప్యాన్ మిక్చర్ అంటారు దీన్ని. pan Mixture మా వాడు మిల్లర్ అంటారు తెలుసు, మిల్లర్ యాక్చువల్గా దీని పేరు ప్యాన్ మిక్చర్, మిల్లర్ అంటారు దీన్ని.
Pan mixture. మిల్లర్ తెలుసు.
దీంట్లో సిమెంట్, డస్ట్, ఫ్లాష్ మొత్తం మిక్సింగ్ అయ్యి కింద ఒక హోల్ ఉంటుంది, కింద నుంచి ఒక వర్కర్ ఉంటారు, అది లాగేసుకుని రెండు బండ్లు ఉంటాయి, ట్రాలీ దాంట్లో తీసుకెళ్లి మన హైడ్రాలిక్ మిషన్ ఉంటుంది ముందర అక్కడ, ఆ హైడ్రాలిక్ మిషన్ వేస్తే అక్కడ నుంచి మనకు ఇటుకలు తయారవుతాయి.
ఓకే.
లైన్ వరుస కంటిన్యూ చేసుకుంటూ వస్తారు, ఇటుకలు తయారవుతాయి మన అక్కడ నుంచి.
దీని ధర ఎంత అన్న? దీని 3 లక్షలు.
దీని క్యాస్ట్ వచ్చేసి 3 lakhs, 3 లక్షలు. అది హైడ్రాలిక్ మిషన్ వచ్చేసి 4 lakhs, hydraulic machine 4 lakhs.
అదన్నా hydraulic machine 4 lakhs.
అవి బండ్లు ఉన్నాయి, ఒక్కొక్క బండి వచ్చేసి 10,000, ఒక 10,000.
బండ్లు ఒక్కొక్క బండి 10,000.
ఆ రెండు బండ్లు అవి. ఒక ట్రాలీ బండి ఉంటుంది, ఇంకా సిమెంట్ తీసుకురాని డెలివరీ చేయడానికి ఒక ట్రాలీ బండి ఉంటుంది. మొత్తం కలిసి మనకు ఆ విధంగా రేట్ ప్రైస్ ఉంటుంది.
ఇప్పుడు మొత్తం ఇంత ఖర్చు పెట్టారు కదన్నా, మీకు ఫైనల్గా 16 లక్షలు.
16 లక్షలు పెట్టుబడి అయింది మనకి, ఇన్వెస్ట్మెంట్ 16 లక్షలు అయింది. 16 లక్షలు మొత్తం స్టార్టింగ్తో స్టార్ట్ మనకు వర్క్ నడిచిన పెట్టినప్పటి నుంచి నడిచినప్పటి వరకు 16 లక్షలు అయింది.
16 లక్షలు అయింది. ఒకటి మనకు సపరేట్గా ఎలక్ట్రిక్ డీప్ కావాలి కదన్న ఒకటి
ఎలక్ట్రికల్ డ్రిప్ సపరేట్, ఆ డ్రిప్ కలుపుకొని మనకు 16 లక్షలు అయింది.
16 లక్షలు. ఒక మనకు ట్రాక్టర్ కూడా ఖచ్చితంగా 16 లక్షలతోనే.
ట్రాక్టర్ కూడా దాంట్లో కలిపింది మనం, ట్రాక్టర్ కూడా.
ఇప్పుడు వర్కర్ మనకు కస్టమర్ ఆర్డర్ ఇస్తారన్న కొన్ని బ్రిక్స్, ఆ కస్టమర్కు ఇంటి దగ్గరికి డెలివరీ చేసే బాధ్యత ఎవరిదన్నా?
అవును, మనదే.
మనదే.
వాళ్ళు కొంతమంది రైతులు మనకి సేవ్ చేసుకు అమౌంట్ మనకి ఎక్కువ అయితే సేవ్ చేసుకుంటారు, లేదు నేనే తీసుకెళ్తాను అనుకుంటారు. కొంతమంది లేదు మొత్తం మీరే తీసుకురండి అంటారు. మేము తీసుకెళ్తే 8,000 విత్ ట్రాన్స్పోర్ట్తో, విత్ లేబర్ బ్రిక్స్ ట్రాన్స్పోర్ట్తో 8,000 మన ఊరు కోటకొండ విలేజ్ లేకి ఒక ట్రిప్ 300 ఇటుకలు వస్తాయి.
ఒక ట్రిప్పు నా 300 ఇటుకలు, ఒక ట్రిప్లో 300 ఇటుకలు వస్తాయి.
300 ఇటుకలు వస్తాయి. 300 ఇటుకలు వస్తాయి.
7,000 కాస్ట్, 8,000 కాస్ట్.
8,000 కాస్ట్, 8,000 కాస్ట్. మేము తీసుకెళ్ళి డెలివరీ చేస్తాం వాళ్ళకు.
ఇప్పుడు మనం పక్క ఊరు నుంచి తెచ్చుకుంటే ఎంత ఉంటుంది అన్న కాస్ట్?
వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ పడుతుంది.
ఒక 8,500 వస్తుందేమో, 9,000 అలా.
ట్రాన్స్పోర్ట్ 800, 9,000 దాదాపు.
ఓకే ఓకే అన్న.
కొంతమంది మన ఊర్లో అయితే మనం మనుషులను బట్టి వెళ్తాము, ఒకరు తెలిసి ఉంటారు, ఒకరు తెలిసి ఉంటారు, ఏదో వాళ్ళని ఇస్తామాట ముందుకు ఇది జరుగుతుంది.
అవునవునన్న. అట్లా ముందుకైతే జరుగుతుంది. అన్న సుమారు 16 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు కదన్న, దీని నష్టం ఎలాగా, దీని లాభాలు ఎలాగా ఒకసారి చెప్తే కొంచెం అర్థం చేసుకుంటారన్న.
నష్టానికి ఉంది, లాభానికి ఉంది, రెండు నష్టానికి ఉంది, లాభానికి ఉంది.
ఓకేనా. ఇప్పుడు ఒక ఇటుక వచ్చేసి మనకి ఎంత పడవచ్చు?
మనకు ఒక ఇటుక వచ్చేసి 22 రూపాయలు అమ్ముతున్నాం ఒక ఇటుక.
ఒక ఇటుక 22 రూపాయలు.
మనకి లేబర్, మనము లేబర్ వాళ్ళు వచ్చి వర్క్ చేసిందని ఒక బాక్స్ వచ్చేసి 13 రూపాయలు. మనకు 5 ఇటుకలు వస్తాయి. 5 ఇటుకలు 13 రూపాయలు వాళ్ళకు.
5 ఇటుకలు వాళ్ళకు. మనకి కస్టమర్కి వచ్చేసి 22 రూపాయలు.
22 రూపాయలు మేము సేల్ చేస్తాం. మన తీసుకెళ్తే 22 రూపాయలు.
అంటే ఇక్కడికి వచ్చి తీసుకెళ్తే ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళి అక్కడ దింపితే 22 రూపాయలు.
తీసుకెళ్తే వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు రైతులు వచ్చి ఎత్తుకోవాలితే 22 రూపాయలు. మనం తీసుకొని డెలివరీ చేస్తే కొద్దిగా ట్రాన్స్పోర్ట్ ఎక్కువ, ట్రాన్స్పోర్ట్ లేబర్ పడుతుంది అంత వాళ్ళకు.
22, 23, 24 ఆట పడుతుంది.
24 ఆ మధ్యలో పడుతుంది, 25 ఆ మధ్యలో పడుతుంది.
ఇప్పుడు మనకి మీకు నెలకు వచ్చేసి ఇప్పుడు ప్రాఫిట్ 16 లక్షలు పెట్టారు కదన్నా, ఇప్పుడు ఎలా బిజినెస్ ఎలా రన్ అవుతుందన్న? అంటే ఇప్పుడు మీకు ఎంత మిగిలొచ్చు? ఒక ఏంది
మనకి 15, 16, 20 లోపు, 20 ఆ మధ్యలో పడవచ్చు మనకు.
ఇప్పుడు మీరు ఈ మెటీరియల్ అంతా తయారు చేశారు కదన్నా, ఇక్కడ
మరి ఈ మొత్తం ఈ మెటీరియల్ తయారు చేయడానికి మొత్తం మనకు ఇప్పుడు 50,000 ఖర్చు వస్తుంది.
50,000 ఇన్వెస్ట్మెంట్ 50,000 పెట్టారు.
50,000 ఖర్చు వస్తుంది. ఇన్వెస్ట్ 50,000.
ఇప్పుడు 50,000 ఇటుకలు అమ్మిన తర్వాత మీకు ఎంత ప్రాఫిట్ వస్తుంది?
మాకు 15,000, 16,000, 20,000 లోపు మిగులుతుంది మనకు.
నా 20,000 లోపు.
జరిగితే సపోజ్ మంత్లీలో రెండు పడతాయి, చెప్పలేం, ఓ సీజన్ బట్టి పడతాయి.
రెండు.
ఇప్పుడు ఫుల్ సీజన్ మంత్లీలో 2 కానీ 3 కానీ ఆ మధ్యలో పడతాయి. లేదంటే మొత్తం అసలు ఇంకా అది జరగదు కూడా జరగదు, వ్యాపారం పూర్తిగా ఖాళీ అయిపోతుంది.
ఒక్కొక్కసారి అట్లే ఖాళీగా ఉండొచ్చు
దాదాపు నెల కూడా జరగదు, 2 నెలలు కూడా జరగదు సీజన్ బట్టి.
ఆ సీజన్ బట్టి. ఇప్పుడు ఇది మనకు 3 సీజన్లు, వానాకాలం, ఎండాకాలం, చలికాలం కదన్న, ఏ కాలం దీనికి మంచిగా సపోర్ట్ చేస్తుంది?
సమ్మర్ ఎండాకాలంలో బాగా జరుగుతుంది మనకు.
సమ్మర్లో చాలా బాగా చేస్తుంది.
ఎండాకాలంలో బాగా జరుగుతుంది సమ్మర్.
ఇది సమ్మర్ కదన్నా, ఇప్పుడైతే మామూలు ఒక మంత్లీ.
ఎండాకాలంతో రైతులు కొంచెం పంటలు వచ్చింటాయి, ఎండాకాలం పంటలు తీసుకొచ్చి ఏదో ఇల్లు కట్టుకోవాలని ఆలోచిస్తారు.
అవునవునవును.
వచ్చిన వాళ్ళు బాత్రూమ్ లెట్రిన్ కానీ కట్టించుకోవాలని ఆలోచిస్తారు, తీసుకెళ్తుంటారు.
బాత్రూమ్లో అయినా.
వచ్చి ఫోన్ కాంటాక్ట్ ద్వారా వాళ్ళు ఫోన్ చేస్తారు. మనం వాళ్ళ ద్వారా లేబర్లకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి డెలివరీ చేసేస్తారు.
ఓకే, ఇంటి దగ్గరికి అయితే
ఇంటి దగ్గరికి లేబర్ తీసుకెళ్ళి మనం డెలివరీ చేస్తాం వాళ్ళకు.
ఇప్పుడు బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుందన్న,
సక్సెస్ ఇప్పుడైతే సక్సెస్ఫుల్ రన్ ఉంది. ఇప్పుడైతే మంచిగా హ్యాపీనే ఉంది.
మంచిగా మొత్తం హ్యాపీ అన్న. దీన్ని ఏమన్నా డెవలప్ చేయాలని ఇంకా ఏమన్నా?
డెవలప్ చేయాలనుకుంటాము, ఇప్పుడు టైం పడుతుంది, తొందరగా టైం పడుతుంది. అంత తొందరగా జరగదు, కొంచెం టైం వెయిట్ చేయాలి, తొందర పడుతుంది. పల్లెటూరు కదా, ఇంత పల్లెటూరులో జరగడం చాలా గ్రేట్ ఇంతవరకైనా కూడా.
అవునవునవును, చాలా గ్రేట్ అన్న. కానీ మీకు ఈ థాట్ రావడం అనేది చాలా గ్రేట్ అన్న.
ఇప్పుడు
10 మందికి ఉపాధిస్తూ 10 మందికి
10 మంది నా దగ్గర ఇక్కడ 10 మంది ఎప్పుడు కంటిన్యూ ఉపాధి హామీ ఉంటుంది వాళ్ళకు. ఎప్పుడు చేసుకున్న వాళ్ళకు ఖచ్చితంగా ఎప్పుడు నా దగ్గర వచ్చి, ఎప్పుడు వీళ్ళని కాదు ఎవరు వచ్చినా నా దగ్గర చేసుకునే వర్క్ ఉంది, వచ్చి ఆలోచించి నేను చేసుకుంటాను అనే ఉద్దేశం మీద వస్తే ఆలోచించి చేసుకుంటారు.
వర్క్ అయితే
మంత్లీ కరెంట్ బిల్ మనకు వచ్చేసి 5,000 6,000 ఆ మధ్యలో వస్తుంది మనకు, జరిగితే 5-6 వేలు ఖచ్చితంగా వస్తుంది.
5-6 వేలు వస్తుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, సుమారు 16 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక చక్కటి సిమెంట్ ఇటుకల బిజినెస్ అయితే స్టార్ట్ చేసి అన్న సక్సెస్ఫుల్గా ముందుకు నడుస్తున్నారు. యువత ఎవరైనా ఒక హాఫ్ ఎకరా పొలం ఉన్నా మీరు ఇలాంటిది స్టార్ట్ చేయాలన్నా అన్న 16 లక్షలు గ్యారంటీ కావాలి. ఇప్పుడు కొంచెం తక్కువ డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఒక 10 లక్షల్లో స్టార్ట్ చేసే అవకాశం ఉండొచ్చు అన్న.
అవకాశం ఉంటుంది, కానీ ఇంకో చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం 10 లక్షల్లో చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
నా 10 లక్షల్లో కొంచెం చిన్నగా స్టార్ట్ చేయడం,
చిన్నగా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మేము మొత్తం ఇలా పెట్టినాము.
పెద్ద పెద్ద
కొంతమంది లేదు, వాళ్ళు కొంచెం దీంట్లో కూడా ఉన్న రకాలు ఉన్నాయి, బ్రిక్స్లో ఇటుకల మిషన్లో కూడా హ్యాండ్ ద్వారా కూడా చేస్తారు, అవి కూడా రకాలు ఉన్నాయి.
ఓకే ఓకేనా. ఇప్పుడు 16 లక్షలే అని కన్ఫర్మ్ కాదు, దాంట్లో సగం ఒక 8, 7 ఆ టైంలో ఆ మధ్యలో కూడా చేసుకోవచ్చు.
ఆ మధ్యలో కూడా చేసుకోవచ్చు
ఒక బిజినెస్ బయట ఇచ్చే 15-20 వేల కన్నా ఇక్కడే ఉండి ఇప్పుడు అన్న సొంత ఊర్లో మన వాళ్ళ దగ్గర ఉంటూ ఈ చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకొని ఎంతో గొప్పగా ముందుకు సాగిపోతున్నారు అన్నగారు.
సొంత ఊర్లో. తండ్రి
ఈ వీడియో చాలా మందికి యువతకు ఉపయోగపడుతుంది. యువతకనే కాదు, ఒక రైతు కూడా దీన్ని స్టార్ట్ చేయొచ్చు కదన్న.
మేము రైతు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, చేసుకోవాలనుకుంటే ఫార్మర్సే రైతు.
యాక్చువల్లీ వీళ్ళ ఫ్యామిలీ ఫార్మర్ బ్యాక్గ్రౌండ్సే, కానీ ఒక న్యూ థింకింగ్, న్యూ ఐడియా పెట్టి ముందుకైతే అడుగులేశారు, సక్సెస్ అయ్యారు. మీరు కూడా, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి చేయండి అన్న. మీ నంబర్ ఒకసారి చెప్తారా?
9110 544 176.
176.
ఎవరైనా యువత చేయాలనుకుంటే సజెషన్ ఇస్తాను. ఎందువల్ల
అన్నగారు సజెషన్ ఇస్తారు. మనకి ఇటుకలు కావాలన్నా ఇది పి కోటకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు డిస్టిక్.
కర్నూలు జిల్లా.
ఈ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళకి ఇటుకలు కావాలన్నా చూస్తుంటే అర్థమవుతుంది, చాలా క్వాలిటీగా నీట్గా ఇటుకలు అయితే చాలా భద్రంగా ఫెంటాస్టిక్గా ఉన్నాయి. ఇల్లు కట్టుకోవడానికైనా, బాత్రూమ్ రింగులకైనా, గుడిసె కొట్టాలకి స్తంభాలైనా ప్రతి ఒక్క వస్తువు సిమెంట్ సంబంధించిన వస్తువు మనకి ఇక్కడ దొరుకుతుంది. మీకు కావాలన్నా అన్నగారికి ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి, మాట్లాడండి. Thank you, thank you అన్న, మా కోసం ఈ టైం కేటాయించారు. అలాగే అన్న 2-3 ఛానళ్ళు అడిగాయంటే వీడియోని, కానీ ఎవరికి ఇవ్వలేదు, కానీ మనకి ఇచ్చారు. Thank you అన్న.
ఓకే,
ఇంకా మీరు లైఫ్లో గ్రో అవ్వాలి, ఇంకా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
thank you.
Thank you అన్న.